హాయ్, హలో, నమస్తే, N2 న్యూస్కు స్వాగతం. ప్రస్తుతం మనం పెద్ద మనిషితోనే ఉన్నది. ఈరోజు అయితే రైతు ఏదేది రుణమాఫీ కార్యక్రమం నడుస్తుంది.
రుణమాఫీ.
ఈరోజు ఎట్టకేలకు 1,00,000 రూపాయలు రుణమాఫీ అంటున్నారు. సో మనతోని పెద్ద మనిషి ఉన్నారు. రైతేనా?
రైతే చేస్తా, వ్యవసాయమే.
వ్యవసాయమేనా?
ఇప్పుడు నాటు పెట్టినా.
ఎన్ని ఎకరాలు ఉన్నది?
ఇప్పుడు నాకు 4-5 ఎకరాలు ఉన్నది. ఇప్పుడు 3-4 ఎకరాలు నాటేసిన.
3-4 ఎకరాలు ఉన్నది. ఎంత ఉంది అప్పు మరి?
రెండు బోర్లు.
అప్పు ఎంత? అప్పు ఎంత?
నాకు మూడు, నా ముగ్గురు పేరున్నది.
ముగ్గురు పేర్లు ఉన్నదా? ఎంత ఉన్నది అప్పు మరి?
3,60,000 ఉన్నది.
3,60,000 ఉన్నది. ఎట్లా అనిపిస్తుంది 1,00,000 రూపాయలు రుణమాఫీ అయితే?
మంచిగా ఇప్పుడు పుణ్యం అయిపోయి కూడా భూములు అమ్ముకుంటుంటే మన ఇప్పుడు పుణ్యం అయ్యి రుణమాఫీ అయ్యి
లేకుంటే భూములు అదే గతిగా.
పోతుండే అమ్ముకుంటుంటే.
చాలా బెస్ట్ అనిపిస్తుందా?
నంబర్ అయింది. దేవుడు మొక్కినట్టు, దేవుని మొక్కినట్టు మొక్కాలే రేవంత్ రెడ్డికి.
రేవంత్ రెడ్డికా రుణమాఫీ చేసినందుక? ఎట్లా మరి రాజశేఖర్ రెడ్డి కూడా చేసిండు.
అప్పుడు రాజశేఖర్ చేసినప్పుడు మాఫీ అయినాయి అప్పుడు. ఇప్పుడు మాఫీ ఆడు కేసీఆర్ చేస్తే మిత్తికి రాలేదు, నెల ఎలక్షన్ ఉన్నదాకా చేసిండు. ఆడికి ఆడికి అయి మన మీదుగా ఇయ్యనే లేరు చేతుకు.
ఎంత అయింది కేసీఆర్ హయాంలో మీకు అప్పు?
ఆ లక్ష దాకా కానీ నాకు కానే లేదు అప్పుడు కేసీఆర్. అప్పుడు లక్ష మీద ఉన్నాయి, నీకు కావాలన్నాడు. నాకు నా తన ఇప్పుడు జుటమట్టాడా మా అబ్బాయి, మా అబ్బకున్నది ఇప్పుడు వచ్చింది పేరు.
ఎన్ని ఉన్నాయి రేషన్ కార్డు ఇంట్లో?
ఇక నా పేరు కూడా నువ్వు కారటాలకి
కారటాలా ఉన్నదా?
నాది నాకు బియ్యం కాటా నాకు 94,000
అవ్వ పేరు మీద ఎంత ఉంది భూమి? 94,000. 94,000 ఈరోజు అయితే పోయింది.
పోయింది.
రమ్మన్నారా? పిలిచిర్రా?
పిలుస్తారు ఇక రేపు ఎల్లుండి పోవాలి.
కాదు, ఈరోజు మీటింగ్లో ఉన్నాయి విలువలే.
ఇప్పుడు ఇంకా మీటింగ్ కాలేదు కదా.
ఇంకా కాలేదు. ఇంకా అందరు రైతులకు పిలిచిర్రా లేదా?
చెప్పుకున్నాం ఊళ్ళో వస్తామన్న
ఇప్పటికైతే 1,00,000 రూపాయలు అయితే పోయింది.
పోయింది.
ఇక రేపు ఎల్లుండో అదొక లక్ష పోతుంది ఇక.
ఆగిపోతాయి ఇక. భగవంత ఒక్కరిట్లా దేవుడు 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 ఇట్లా.
అంతేనా?
ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే మంచిది.
అందరికి దేవుడు అయిపోయింది ఇక మళ్ళా. అప్పుడు రాజశేఖర రెడ్డి అయ్యిండే రుణమాఫీ చేసి.
అవును అవును, ఇప్పుడు రేవంత్ రెడ్డి మాఫీ చేసి మంచిగా.
పూరా 2 లక్షలు అయితే పోతున్నాయి. 94 ఈరోజు పోతుంది. చాలా సంతోషం అనిపిస్తుంది ముఖంలో అయితే.
సంతోషమా సంతోషమా, తెలంగాణ నిండా సంతోషం ఉంది.
తెలంగాణ నిండా మొత్తం. ఎట్లా అనిపిస్తుంది మరి కాంగ్రెస్ పాలన?
మంచిది ఇది, కాంగ్రెస్ పాలనే మంచిది.
అప్పుడు కూడా కేసీఆర్ చేసిండు కదా రైతు.
అది మిత్తికి తాళలేవు. ఒక్క నెల 5 ఏళ్ళు ఊకొని నెల ఎలక్షన్ కూడా రుణమాఫీ అంటే అవి ఆడికాడికంటే ఎక్క మేర మిత్తులు ఎక్క అయినాయి. అవి ఆడికాడికి పోయినాయి, చేతికి రాలేవు, ఏమీ చేయలేరు.
ఏం వేసినావు చేనులో?
ఇప్పుడు నేను పొలం నాటేసిన,
నాటేసిన, వరి నాటేసిన.
2 బోర్లు ఉన్నాయి.
ఇక 1,00,000 రూపాయలు అయితే చేతికి వచ్చినట్టే ఇక.
పొలం నాటేసిన.
బాగుందంట కాంగ్రెస్ పాలన.
మా నంబర్ ఎక్కువ ఉన్నది కాంగ్రెస్ పార్టీ.
అప్పటి రాజశేఖర్ రెడ్డి దేవుడు అయింది అందరికీ,
ఇప్పుడు ఈయన దేవుడు.
రేవంత్ రెడ్డి దేవుడు అయింది. ఎట్లా ఉంది మరి నారాయణఖేడ్ వాతావరణం?
మంచిగా ఉండి పట్టుకే గెలిచిండు కదా సార్. నారాయణఖేడ మంచిగా ఉండి పట్టుకే మన ఎమ్మెల్యే సార్ సంజయ్ రెడ్డి వచ్చే, మన సురేష్ దొర వచ్చే, మంచిగా ఉండేది. ఈ సురేష్ దొర సంజయ్ రెడ్డి ఒక్కడు కాకపోతే మన నారాయణఖేడ్ తాలూకాల కాంగ్రెస్ రాకుండా సార్.
ఇద్దరు అంతేనా?
అంతే, మనది వచ్చేసింది.
ఇద్దరు ఒకటే బట్టే. ఎట్లా ఉంది మరి ఇద్దరు? మా 6 నెలల పాలన చూసినావు సంజయ్ రెడ్డి సాబ్ది,
మంచిగా మంచి
అంతా గల్లీ గల్లీ తిరుగుతుండా ఎట్లా?
వస్తారు సార్. మా నమ్మలం పెట్టుకు 2-3 మాటలు వచ్చి మంచిగా
వ్యవసాయ పరంగా అయితే ఇక చాలా సంతోషం ఇక.
సంతోషమే. వ్యవసాయం పరంగా చాలా సంతోషం.
మన దేవుడు అంటివి నమ్మలబెట్ట ఎన్ని ఎకరాలు ఉందంటివి?
నమ్మలేమేట. నాకు 4 ఎకరాలు ఉన్నది.
4 ఎకరాలా?
4 ఎకరాలు పొలమే అవుతుంది.
పొలమేనా?
2 బోర్లు ఉన్నాయి.
2 బోర్లు. అలాగలాగ ఉన్నాయి రేషన్ కార్డులు ఎట్లా?
అలాగే అలాగే
అలాగలాగ ఉంటేనే వస్తాయేమో అంటున్నా నేను.
సార్, అలాగే అలాగే ఉన్నాయి. కొన్ని కూడా మర చెప్పారు కదా.
ఇప్పుడు ఎన్ని పేర్లు వచ్చినాయి లిస్టులో నీకు?
ఇప్పుడు
1,00,000 దాంట్లో ఎన్ని లిస్టులు, ఎన్ని పేర్లు వచ్చినాయి?
లక్ష లోపట మా అవ్వ ఒక పేరున్నది, కారు రాలేకుండా భూమి ఉన్నది అవ్వ పేర వచ్చింది అవ్వది.
అవ్వదు వచ్చింది,
నా పేర భూమి ఉన్నది, నా మీద జర ఎక్కువ ఉన్నది, మరప్తలు వస్తుంది.
ఎక్కువ ఉన్నది. నెక్స్ట్ నేను వస్తా, 15 రోజుల్లో వస్తుంది ఇక.
సార్ మంచి సార్, మంచి.
చాలా బాగా అయింది అంటున్నావు.
మంచిగా సార్, మంచిగా సార్. భగవంత.
1,00,000 రూపాయలు అయితే ఏం చేయకుండా చేతికి వచ్చే.
అవు సార్, అవు సార్.
అదే కాకపోతే
పెద్ద ఉరి బాధ ఉండే మాకు రైతులకు. పెద్ద బాధ. చిన్న తిండి చేయట కూడా వాళ్ళు బెంకోలు తాళాలు వేస్తారు, మేము ఎక్కడికెళ్ళి తెచ్చి కడుతుంటే పెద్ద బాధ ఉండే మాకు. మాకు పెద్ద బాధ ఉండే.
ఆదుకున్నాడైతే.
చాలా పుణ్యమైంది ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చి. కాంగ్రెస్ పార్టీ రాక అది టీఆర్ఎస్ వచ్చుంటే కేసీఆర్ది మా ఇళ్ళకి తాళాలు వేసి మాకు అంగబెడుతుంది సార్, మా భూములన్నీ పోతుంది.
కానీ టీఆర్ఎస్ పాలనే బాగుందని అప్పుడు అన్నారు అంతా.
మంది మోతుకుంటూ వచ్చినారు సార్. ఏ పార్టీ ఆ పార్టీ గట్టనే మోతుకుంటారు దొంగలు.
ఇప్పుడు ఈ పార్టీ వచ్చి పుణ్యమైంది.
ఈ పార్టీ కూడా ఇప్పటికి ఏం చేయలేదు, 6 నెలలు అయ్యా ఏమి ఇస్తలేదు అని అంటున్నారు.
అదే వాళ్ళకి అట్లనే అంటారు సార్, చేస్తున్నాడు కదా వచ్చిన దాకా. ఇప్పుడు ఆడవాళ్ళు బస్సులలో తిరగబట్టి కరెంట్ అయితే మాకు కట్టుడే లేదు.
అవో కరెంట్ కరెంట్ వస్తుందా నీకు?
అందరూ రాక సార్, మాఫీ అయిపోయి.
మాఫీ అయిపోయిందా?
కాదు, మాఫీ అయిపోయి మేము ఒక్క పైసా కట్టకాసిన.
మా గ్యాస్ది
గ్యాస్ ఇది ఇంకా రాలేదు అందులో.
అది టెక్నికల్ ఇష్యూ ఏమైనా ఉన్నదా?
అవును, కొంతమందికి వచ్చినారు, కొంతమంది.
అందరికి వస్తున్నది, కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. అంటే అది కూడా టెక్నికల్ ఇష్యూ ఉందని అంటున్నారు. గవర్నమెంట్ నుంచి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, వాళ్ళు ఇస్తున్నారు.
అవు సార్,
ఈ గ్యాస్ వాళ్ళ దగ్గరనో బ్యాంక్ వాళ్ళ దగ్గరనో మీ అకౌంట్ నెంబర్ తప్పు ఉండడం వల్ల రాలేదని అంటున్నారు కొంతమంది.
అవు సార్, అవు సార్, కరెక్ట్ సార్.
బస్సులో అయితే ఆడవాళ్ళు తిరుగుతున్నారు.
అవును, ఫ్రీ నంబర్ అందరికీ కట్టి కనిపిస్తుంది. అవును సార్,
చాలా బాగా అయిందంటావు 1,00,000 రూపాయలు.
నంబరే కాదు సార్.
2 లాకు, లక్షే కాదు 2 లక్షలు.
నా పేరా నవ్వ పేరా ఇవి అన్నీ బీపీ గారు.
చూస్తే ముఖంలో చాలా సంతోషంగా అనిపిస్తుంది.
అవును సార్, చాలా సంతోషం సంతోషం.
1,00,000 రూపాయలు అంటే మామూలు మాట మనకు, మన రైతులకు.
అవును సార్, అనని కష్టం కాదు సార్, ఎంత తెలుస్తుంది.
వేస్తే తెలుస్తుంది. ఏ ఉత్తగా నోటికి 1,00,000 రూపాయలు అంటే మస్తు అంటాం.
అవును, ఏంస్తే తెలుస్తుంది. సార్,
ముఖంలో అయితే చాలా ఆనందం ఉంది.
ఆనందం ఉన్నది సార్.
చల్లగా ఉండని ఇక ఇంకా ఇంకా 5 సంవత్సరాలు ఉండనా?
మంచిగా సార్. ఉండాలి సార్, ఇంకా 10 ఏళ్ళు ఉండాలి. ఇదే పాలన.
ఇదే పాలన ఇంకా ఎట్లా చేస్తాడు మళ్ళా?
తప్పకుండా.
ఎట్లా మా డాక్టర్ సాబ్ ఏమంటుండు మళ్ళీ వస్తుండా నవలు పెట్టుకో?
వచ్చిండు సార్, వచ్చిండు వచ్చిండు వచ్చిండు.
వచ్చిండా? ఇది మన పెద్ద రైతుతోనే కూర్చున్నాడు, మాటలో మాట కలిపితే ఎట్లా ఉంది 1,00,000 రూపాయలు రుణమాఫీ అని, చాలా బాగుందని ముఖంలోనే ఆనందంగా అనిపిస్తుంది. లేకపోతే ఈ పాటికి చైన్లు కూడా అమ్మే పరిస్థితి అంతేనా?
అంతే సార్, అంతే.
చైన్లు కూడా అమ్ముకునే పరిస్థితి వచ్చేదంట. 2 లక్షలు రుణమాఫీ అయ్యేసరికి పెద్ద ఆయన కళ్ళలో అయితే ఆనందం, ముఖంలో అయితే ఆనందం కనిపిస్తుంది.
అవును సార్.
అప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి రుణమాఫీ చేసి దేవుడు అయింది ప్రజలకి.
వైఎస్ రాజశేఖర రెడ్డి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రజలకి దేవుడు అయ్యాడని అంటున్నారు పెద్ద మనిషి. ఇది మన పెద్ద రైతుతోని మాటలు. Thank you. నమస్తేనే, మళ్ళా కలుద్దాం మళ్ళా.
నమస్తే, మంచిది సార్.